మున్సిపల్లో సివిల్ హాస్పిటల్లో ఈరోజు స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో వావిలాల పిఎస్ నుంచి మరి కరీంనగర్ నుంచి జలేందర్ గారి నేతృత్వంలో జమ్మికుంట సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు మరి మేడం గారు అందరి నేతృత్వంలో జమ్మికుంట మున్సిపల్ సిబ్బంది నేత్ర పరీక్షలు కూడా కంటి చూపు, కంటికి సంబంధించిన ఇక్కడ వెరిఫికేషన్ చేసి మరి కంటిలో సర్జరీ అయితే మళ్ళీ కరీంనగర్ పంపించి ఫ్రీ చేసే విధంగా, మామూలు అయితే ఇక్కడనే గ్లాస్ ఇచ్చే విధంగా, ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కూడా ఆరు నిమిషాలు కూడా మన పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆ సిబ్బంది మన ఆరోగ్యంగా ఉంటేనే మనందరం కూడా మరి మున్సిపల్ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి మరి వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మరి వేలాది రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు ఖర్చు కాకుండా మరి ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా మరి స్వచ్ఛ భారత్లో ఈ కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ 7, 17 నుంచి వెళ్ళి అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మన పిఎస్లలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన జమ్మికుంటలో ఈరోజు నిర్వహించడం జరిగింది. మా జమ్మికుంట మున్సిపల్లో సిబ్బంది ఉన్న అందరినీ కూడా ఈరోజు చూపించి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళకు ఆపరేషనా లేకపోతే మామూలుగా గ్లాసెసా వాళ్ళకి ఏదైతే సజెషన్ ఇచ్చి ఫ్రీ చేసే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన జలేందర్ గారికి, Jammikunta civil hospital superintendent Srikanth గారికి, మా మేడం గారు గౌరవ, మా కౌన్సిలర్ దిడ్డీరావు, మా మేనేజర్, మా మున్సిపల్ సిబ్బంది కూడా పర్యవేక్షణలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ రోజు కాకుండా కూడా రేపు కూడా ఉండే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు అందులో నేను కూడా భాగస్వామినందుకు ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.
మన జిల్లా కలెక్టర్ గారు మరియు డిఎంహెచ్ఓ గారు, డిప్యూటీ ఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని గత 5 రోజులుగా నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి పిహెచ్సి నందు గ్రామ పంచాయతీ వర్కర్స్ మరియు మున్సిపాలిటీ వర్కర్స్కి వారి కంటి యొక్క చూపు ఎలా ఉంది, వారు ఏమన్నా కంటి సమస్యలతో బాధపడుతున్నారా, కంటి ఆపరేషన్లు ఏమన్నా క్యాట్రాక్ట్ కూడా ఉండొచ్చు, వాటికి మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించి వారికి తిరిగి చూపు ప్రసాదించేలాగా గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయా చూసి గుర్తించి వారికి అలర్ట్ చేయడం జరుగుతున్నది. వారికి ఏమన్నా చూపు తక్కువ ఉన్నా కూడా వారికి అద్దాలు రాసివ్వడం జరుగుతున్నది. వారికి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వారికి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇక్కడ అందించడం జరుగుతున్నది. దానికి సంబంధించిన మెడిసిన్స్ కానివ్వండి, అవి ఎవ్రీథింగ్ మన దగ్గర ఉన్నాయి. ఆపరేషన్స్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్ నందు ప్రత్యేక క్యాంపులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అవి ఖచ్చితంగా ఇక్కడ గుర్తించిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్ చేసి వారి చూపు ప్రసాదించడం గవర్నమెంట్ ప్రత్యేక చొరవ చూపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.